తోటపల్లి గూడూరు మండలం మల్లికార్జునపురం గ్రామంలో సుమారు 50 కుటుంబాల వారు మాజీ మంత్రి సోమిరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. సోమిరెడ్డి నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన అందరికీ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలనలో ఇబ్బందులు పడ్డ ప్రజలందరూ ప్రత్యామ్నాయంగా టీడీపీ వైపు చూస్తున్నారని, రాబోయేది టీడీపీ ప్రభుత్వమేనని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఆపదలో ఆదుకోలేనుడు దేనికి అంటున్నా నేను. అన్ఫార్చునేట్. అదే మేము 2015 నవంబర్లో భారీ వర్షాలు వస్తే మల్లికార్జునపురం వచ్చి చెక్ చేసుకోమని ఆయన్ని ఇంటింటికి 4,000, ఇల్లు ఎక్కడన్నా ఇంట్లోకి నీళ్లు పోయేట ఒరిగితే 9,000 రూపాయలు, పడిపోతే మళ్ళీ పెద్ద అమౌంట్ ఇచ్చాం. అసలు నీకు ఇంతలో తుఫాను వచ్చి 2 వారాలు ఇళ్లలో కూర్చుంటే పలకరించే దిక్కు లేదు. ఈరోజు పలకరించే దిక్కు లేదు. తెలుగుదేశానికి వైసీపీ పెత్తనానికి ఇది తేడా. మీరు పెత్తనం చేస్తారు, ఎక్కడ ఛాన్స్ వస్తే ఎస్సీలు ఎస్టీలు ఇళ్లల్లో కూడా ఎట్టా దోచేసుకోవాలా తెలుసు కదా. అక్కడ గొడవంలో వెంకటాచలంలో ఇనుములు వేసిపోయింది, పేదోళ్ళ ఇల్లు సిమెంట్లు వేసిపోయింది. అది మీ రాజ్యం అని చెప్పి దీనికి ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి మల్లికార్జునపురం ఒకటి కాదు, నిన్న ఆర్వైపాలెం పోతే పార్టీలో చేరిపినారు, మొన్న గుడ్లూరుపాలెం పోతే వన్ సైడ్ అయిపోయింది, స్టార్ట్ అయింది. మీరు చుక్కలు చూసే రోజు వచ్చింది, ఏజెంట్లు ఎత్తుకునే పరిస్థితి మీకు వచ్చింది. కంప్లీట్ మల్లికార్జునపురం ఎక్కడైనా అడుగు పెట్టమన్న రోడ్డు లేకుండా మట్టి రోడ్డు మీద మా టైంలో వేయించిన రోడ్లు కంప్లీట్ మల్లికార్జున. 500 టాయిలెట్లు కట్టించాం, రూములు కట్టించి వాటికి టైల్స్ వేయించాం.
టైల్స్ చేసాం, టైల్ కూడా
మళ్ళీ స్పెషల్గా
సీట్లు కూడా అయ్యే.
లోపల టైల్స్ వేసి 500 బాత్రూములు కట్టించాం.